హాయ్ అండి, అందరూ వరలక్ష్మీవ్రతం ఎలా చేసుకున్నారు, నేను ఎలా చేసుకున్నానో మీతో అయితే షేర్ చేస్తున్నాను. మీరందరూ ఎలా చేసుకున్నారో నాకు కమెంట్ చేయండి. ఇక్కడైతే నైట్ ఏమేమి కావాలో అవన్నీ రెడీ చేసి పెట్టానండి. ఇదైతే పెరుగు అనమాట, భలే వచ్చింది గడ్డగా. ఇంకా అది పెరుగన్నం చేయడానికి ఇంకా గుగ్గుళ్ళు, పొంగలన్నం అవన్నీ రెడీ చేసి పెట్టుకున్నానండి. సో ఎర్లీ మార్నింగ్ 3కి లేస్తే నాకు 8కి అంతా పూజ అన్నీ కంప్లీట్ అయిపోయాయి. చాలా మంచిగా అనిపించింది అనమాట. అంత ఎర్లీ మార్నింగ్ లేచి ఇంకా ఒక్కదాన్నే అన్నీ చేసేసుకున్నాను. ఇవన్నీ నైటే క్లీన్ చేసుకున్నాను. ఇంకా అట్టాకులు అవన్నీ మా ఆయన నేను వెళ్ళి ఈవినింగే తెచ్చుకున్నామండి. ఇంకా దేవుడి ఫోటోలు అన్నీ క్లీన్ చేసేసాను. సో కొంచెం నీరసంగా అనిపించి ఇంకా అలా అనిపించిన అమ్మవారిని టోటల్గా చూసేటప్పటికి అదంతా పోయిందనమాట. భలే వచ్చిందండి. ఫస్ట్ టైం చేస్తున్నాను నా చేతులతో నేను, కానీ బాగా వచ్చింది. ఇక్కడైతే అమ్మవారిని కూర్చోబెట్టడానికి ఇంకా ఇక్కడ రెడీ చేస్తున్నాను. ముగ్గు వేసి ఆ తర్వాత కుంకుమ అవన్నీ పెట్టేసి పీటల మీద అమ్మవారిని కూర్చోబెట్టాలన్నమాట. సో చాలా బాగా అనిపించిందండి ఇలా చేయడము. ఫస్ట్ టైం చేస్తున్నాను. అమ్మవారు మాకు బాగా తోడు అవ్వాలి అని చెప్పి అలా మొక్కుకొని ఇంకా చేస్తున్నాను అనమాట. కొంచెం భయంగా కూడా ఉంది. సో ఇది మనకి లేదు కదా, చెయ్యొచ్చా చేయకూడదా అని అడిగితే పంతులు గారు ఏం చెప్పారంటే చెయ్యొచ్చు, అలా ఏం కాదమ్మా అని చెప్పి చెప్పారు. ఇంకా సరే అనుకొని చేస్తూ ఉన్నానండి. నాకు చేయాలని చాలా ఇష్టం అన్నమాట. ఇలా సంవత్సరానికి ఒక్కసారైనా అమ్మవారిని మన ఇంట్లో ఇలా కలకలలాడించాలి, దేవుణ్ణి బాగా రెడీ చేసి ఇలా పెట్టుకోవాలి అని ఇష్టము. సో ఇన్ని డేస్కి ఆ కోరిక అయితే తీరింది. చూసారు కదా అమ్మవారిని అయితే ఎంత బాగా అలంకరించానో, సేమ్ నా దగ్గర ఉన్న వాటితోనే అలా అయితే రెడీ చేశానండి. ఇంకా బాగా వచ్చింది అనుకుంటున్నాను. అందరూ అయితే చూసి చాలా బాగుంది అమ్మవారు కలగా ఉంది అని చెప్పారు. సో మీ అందరికీ ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి. చీర, గాజులు, పళ్ళు అయితే అమ్మవారికి వాయనం ఇస్తాం కదా, సో అవన్నీ అయితే రెడీ చేసి అక్కడ పెట్టానండి. సో బాగా అనిపించింది నాకు ఈ వరలక్ష్మీవ్రతం చేసుకోవడం వల్ల. ఇక్కడైతే నైవేద్యాలు అన్నీ రెడీ చేసేసాను. పులిహోర, గుగ్గుళ్ళు, దద్దోజనం, ఇంకా అన్నీ నాకు వచ్చినట్టు చేశానండి. ఇన్ని ప్రసాదాలు చేస్తానైతే నేను అస్సలు అనుకోలేదు. కొన్ని చేసి కొన్ని బయట నుంచి స్వీట్స్ అలా తెప్పించేసుకుందాంలే అనుకున్నాను. కానీ ఇంకా చేస్తూ ఉంటే సరేలే చేసేద్దాం, ఇదొక్కటే కదా ఇదొక్కటే కదా అని చెప్పి ఇన్ని వెరైటీస్ చేశాను అనమాట. పొంగలన్నం, ఇంకా దద్దోజనం, మిరియాల పొంగలి, చాలా బాగా వచ్చాయి అన్నీ. టేస్ట్ చూడకుండా చేస్తాం కదా ప్రసాదాలు అంటే, కానీ అన్ని వెరైటీస్ అయితే చాలా బాగా వచ్చాయండి. పొంగలన్నం అయితే హైలైట్గా ఉందని చెప్పచ్చు. మా ఆయన అయితే తింటూ ఇక్కడ కాళహస్తి టెంపుల్ ఉంటుంది కదా, అక్కడ నైవేద్యం ఎలా ఉంటుందో అలా ఉంది, చాలా బాగుంది. నువ్వు చేసావా లేకపోతే నైట్ ఎవరినైనా పిలుచుకొని వచ్చి వంట వాళ్ళని చేయించావా అని చెప్పి అలా జోక్గా అంటూ ఉన్నారనమాట. నిజంగా అండి చాలా బాగా వచ్చాయి. ఇవైతే గుగ్గులు నానబెట్టాను, వాయనం ఇచ్చేటప్పుడు ఇస్తాం కదా, సో దానికోసం అని చెప్పి అలానే నానబెట్టేశాను. ఇంకా మళ్ళీ వాయనం ఇచ్చే టైంకి ఆ వాటర్ అంతా తీసేసి గుగ్గులు కూడా బ్లౌజ్ పీస్లో అలా పెట్టి ఇస్తే చాలా మంచిదని చెప్పారు, అందుకని చెప్పి అండి. సో ప్రసాదాలన్నీ ఇంకా అమ్మవారి ముందు పెట్టేసి ఆ తర్వాత వాయనం ఇచ్చే శారీ అవన్నీ కూడా అలా పెట్టానన్నమాట. సో నాకైతే ఇంత బాగా చేశానా అనిపించింది. ఇంకా ఫ్లవర్స్ అయితే టూ మచ్ కాస్ట్ ఉన్నాయండి, లేదంటే ఇంకా ఎక్కువ ఫ్లవర్స్ తీసుకొచ్చేదాన్ని. అన్ని ఫ్లవర్స్ ఎంత రేటు ఉన్నాయో అసలు. ప్రతి ఒక్క చామంతి పూలు అయితే ఏంటి, ఇంకా తలలో పెట్టుకునే పూలు అయితే ఏంటి, అన్ని రేట్లు ఎక్కువగానే ఉన్నాయండి. ఈ వరలక్ష్మి వ్రతం, వినాయక చవితి అలా వచ్చినప్పుడే ఎక్కువ కాస్ట్ అనిపిస్తాయి ఫ్లవర్స్. నార్మల్ డేస్లో ఏమో ఎవరు కొనరు కదా, అప్పుడు 10 రూపీస్కి 5 రూపీస్కి కూడా ఇచ్చేస్తూ ఉంటారు. సో ఇక్కడైతే ఇంకా ఫైనల్గా కూర్చొని పూజ అయితే చేస్తూ ఉన్నానండి. సో అమ్మవారిని ఇంకా వరలక్ష్మి వ్రతం కథ ఉంటుంది కదా, అది మొత్తం చదివాను. చదివేసి ఇంకా ధూపం దీపం నైవేద్యం సమర్పయామి అని చెప్పేసి ఇక్కడ చెప్తూ ఉన్నాను అనమాట. గాయత్రి మంత్రం ఇంకా వినాయక పూజ అవన్నీ చేశాను. చేసి ఇంకా నెక్స్ట్ అయితే అమ్మవారికి ఇక్కడ స్తోత్రాలు అయితే చదువుతూ ఉన్నానండి. ఏదో నాకు వచ్చినట్టయితే చేశాను. నాకైతే చాలా బాగా అనిపించింది, మనం కూడా ఇన్ని చేయగలమా అనిపించిందండి ఫస్ట్ టైం అయితే. నార్మల్గా మా అమ్మ వచ్చేది, కానీ అక్కడ కూడా ఇంకా దీపం పెట్టుకోవాలి కదా, ఖాళీగా అలా వదిలేస్తే బాగోదు, ఇలా పండగలప్పుడు అంతా నేను అక్కడికి వచ్చేస్తే ఎట్లమ్మా అని చెప్పేసి ఇంకా అమ్మ కూడా అక్కడే ఆగిపోయిందనమాట. మా పిల్లలు లేచేలోపు ఇవన్నీ కంప్లీట్ చేసేసాను. ఇంకా మా పిల్లలకైతే మా అత్తమ్మ స్నానం చేయించి ఇచ్చిందనమాట. ఆ తర్వాత వాళ్ళు రెడీ చేయించేసి ఇంకా వాళ్ళ దగ్గర కూడా దండం పెట్టించాను అనమాట. సో చాలా బాగా అనిపించింది. సో ఇక్కడైతే ఇంకా అన్నీ అమ్మవారికి సమర్పిస్తూ అమ్మవారి మీద అక్షంతలు అమ్మవారే మనకి వేసినట్టు అలా వేయించుకోవాలి అని చెప్పి చెప్పారు. సో అలా అంతా చేశాను. చేసి ఇంకా ఇక్కడ నమస్కారం చేసుకుంటూ ఉన్నానండి. అదే ప్రదక్షిణ చేస్తారు కదా, అలా చేస్తూ ఉన్నాను. సో అవన్నీ చేసేసానండి, నాకు వచ్చినట్టు చేశాను. సో మీ అందరికీ ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. ఇంకైతే ఈ వీడియో ఇంతే అండి, ఎండ్ చేసేస్తున్నాను. నాకైతే 2 డేస్ నుంచి ఫుల్ హెడేక్, ఫీవర్లా ఉన్నింది, అందుకే షేర్ చేయడానికి ఈ టైం అయితే అయ్యిందండి. సో మీ అందరికీ నా వరలక్ష్మి వ్రతం ఎలా అనిపించిందో కమెంట్ చేయడం అయితే మర్చిపోకండి. Thanks for watching, bye bye. So support చేయండి, మళ్ళీ వీడియోస్ చేయడం కోసం చాలా కష్టపడుతున్నాను. ప్లీజ్ ఒక్క చిన్న లైక్ ఇవ్వడం వల్ల చాలామందికి మన వీడియో అన్నది రీచ్ అవుతుంది. సో సబ్స్క్రైబ్ చేసుకొని చూసేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే షేర్ చేస్తూ ఉంటాను. బాయ్.